ఇప్పుడే నేను ఒకవేళ ప్రభు నన్ను ఈ స్టేజ్ మీద పిలిచాడు అనుకోండి, ఈ శరీరం ఇక్కడ పడిపోద్ది, నేను ఎక్కడ ఉంటాను? మీరందరూ ఒట్టి ఒట్టి ఏడిపిస్తున్నాం, అమ్మ ఎంత పాటలు పాడేవాడమ్మా సాయితాను మాందవుడిదా. ఊరికనే మీరు అట్ట అట్ట ఏడిసే లోపుగా నేను అక్కడ పాట ఎత్తుతా. స్తోత్రం, హల్లెలూయా. బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేద, అరే ప్రియ యేసు రాజును చూచిన చాలు, ఏ మహిమ ఉంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో ఆ నిత్యమైన మోక్ష గృహము ఆ భక్తు ఆ ప్రియ యేసు. ఆహాయ బోర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, ఆహాయ ఆమేన్. తండ్రి నా కన్ను తుడుచునెప్పుడో, ఆశతో వేచిండే నా హృదయము, ఆశతో ప్రియ యేసు రాజును మహిమలో.